హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను స్వీట్ ఐటమ్ చేస్తున్నానండి, బీట్రూట్ రవ్వ లడ్డు. మన రక మన రక్తాన్ని పెంచే బీట్రూట్ రవ్వ లడ్డు అండి. బీట్రూట్ తీసుకున్న మూలాన మనకి బ్లడ్ లెవెల్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయండి. కొద్దిగా మనకి లో బ్లడ్ ఉన్న వాళ్ళు బీట్రూట్ జ్యూస్ కానీ, ఇలాగ స్వీట్స్ కానీ, కర్రీ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. బ్లడ్ లెవెల్స్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతాయి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి బీట్రూట్ రవ్వ లడ్డు. త్వరగా చేసుకోవచ్చండి, ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. స్నాక్ ఐటమ్ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా మనం పెట్టచ్చండి. ఆల్రెడీ రవ్వ లడ్డు అంటే అందరికీ తెలిసిందే, జస్ట్ బీట్రూట్ రవ్వ లడ్డు అండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. రక్తాన్ని పెంచే బీట్రూట్ రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఒక కప్పు ఫస్ట్ ముందుగా బీట్రూట్ తీసుకొని మనం మెత్తగా మిక్సీ కొట్టేసుకొని మనకు వచ్చిన జ్యూస్నంతా మనము వడగొట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కప్పు బీట్రూట్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ కొట్టేస్తాను. ఇది బీట్రూట్ రసము ఇందాక మిక్సీ పట్టేసి మనం వడగొట్టి పక్కన పెట్టుకోవాలంటే పల్పు ఏమాత్రం లేకుండా. ఇప్పుడు మనము త్రీ ఫోర్త్ షుగర్ తీసుకుంటున్నాను బీట్రూట్ రవ్వ లడ్డుకి. మనం నార్మల్ రవ్వ లడ్డు కంటే ఇలాగ చేసుకుంటే మనకి రక్తం కూడా బ్లడ్ లెవెల్స్ కూడా మనకి పెరుగుతాయండి. ఇలాగ నాలుగు ఎలాచి వేసేసుకొని పౌడర్ చేసుకుందాము. త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు దోరగా వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఇవి కొద్దిగా కలర్ మారితే చాలండి. కొద్దిగా డెకరేషన్ పర్పస్కి యూస్ చేస్తున్నాము. ఇలాగ చిన్న ఒక మనము ఒక కప్పులోకి తీసేసుకోవాలండి. ఇవి ఒక కప్ త్రీ ఫోర్త్ షుగర్ తీసుకున్నాం కదండి, వన్ కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. అలాగే ఈ కప్పు మనకి బీట్రూట్ జ్యూస్ మనం ఇందాక మిక్సీ కొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీట్రూట్ జ్యూస్ కూడా ఇప్పుడు వేసుకోవాలండి. కొద్దిగా ఇలాగా నెయ్యిలో కొద్దిగా వేపేసి మనము ఎక్కువ మళ్ళీ మాడకూడదండి. ఇప్పుడు మనము బీట్రూట్ జ్యూస్ వేసుకుందాము ఇందులో. ఇదిగోండి, ఈ కప్పు బీట్రూట్ జ్యూస్ వేస్తున్నాను. ఇలాగ మనకి దగ్గర అయ్యేంత వరకు ఇలాగ రవ్వ మనం ఏ కప్పుతో కొలత తీసుకుంటే మనము ఆ కప్పుతో వేసుకోవాలండి. ఇలా కొద్దిగా వేంపేసుకోవాలి రవ్వ. కొంచెం వాటర్ అంతా ఇలాగ దగ్గరికి అయిపోయి మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదండి. రవ్వ లడ్డు కదా, పొడి పొడిగా అయ్యేంత వరకు పెట్టేస్తే చాలు. ఇలాగా రవ్వ ఈ స్టేజ్కి వచ్చేంత వరకు ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇందాక మనం బీట్రూట్ జ్యూస్ వేసినప్పుడు ముద్దగా అయింది కదా, ఆ ఆ స్టేజ్ నుంచి మనకు ఇలాగ వే వేగంగా వేపంగా వేపంగా ఇలాగ రవ్వ రవ్వగా మనకు వచ్చేస్తుంది. ఆ స్టేజ్ వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేపుకోవాలండి రవ్వనైతే. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకుందాము.
బాదం పప్పు పలుకులు కూడా వేస్తున్నానండి. ఇలాగ కట్ చేసి ఇవైతే నెయ్యిలో వే వేయించాల్సిన అవసరం లేదు. మనకి మధ్యలో తింటా అంటే అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనము మిక్సీ కొట్టుకున్నాం కదా, త్రీ ఫోర్త్ కప్పు షుగరు, ఆ షుగర్ అంతా పౌడర్ అంతా ఇందులో వేసేసేయాలండి. మనము ఒక కప్పు బీట్రూట్ రసం తీసుకున్నాము, త్రీ ఫోర్త్ షుగర్ తీసుకున్నాము, వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నామండి. ఇలాగ కొలతల ప్రకారం తీసుకుంటే మనకి రవ్వ లడ్డు బాగా వస్తుందండి. ఇలాగంతా కలిపేసేసుకొని ఇప్పుడు లడ్డు కట్టేసుకోవడమే అండి. ఎంత హెల్తీ కదండి బీట్రూట్, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటెం కింద చేసి పెట్టుకోవచ్చు. మనం ఇందులో లడ్డు కట్టమైనా మనకి వాటర్ ఉంటే పర్లేదండి, లేదంటే కొద్దిగా పాలు వేసుకొని కట్టుకోవచ్చు అండి. లడ్డులాగా పాలు వేసుకొని కట్టుకుంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేదంటే వన్ టు టూ డేస్ ఇవి బయట అయినా ఉంటాయండి. కొద్దిగా చల్లగా అయినాక లడ్డూలు కట్టేద్దాము. లడ్డూలు కట్టేస్తున్నానండి. మనము రవ్వ వేపుకుంటాం కదా, వేపుకున్నాక వెంటనే చక్కెర వేయద్దండి, మనకి మెల్ట్ అయిపోతుంది చక్కెర. కొద్దిగా బొంబాయి రవ్వ చల్లబడినాక మనం వేపుకునేదంతా బీట్రూట్ది చల్లబడినాక చక్కెర వేసుకొని ముద్దలు కట్టుకొని, ఒకవేళ మీకు ముద్దలు కట్టేకి అవ్వలేదు అంటే కొద్దిగా నాకైతే సరిపోయిందండి. మనం ఒక్కొక్కసారి బీట్రూట్ జ్యూస్ ఎక్కువ తక్కువ అవుతుంటాయి కదా, అలాంటప్పుడు ఒకవేళ మీకు ముద్దలు కట్టేకి రాలేదంటే కొద్దిగా పాలు వేసుకొని కట్టుకోవచ్చండి, లేదంటే నెయ్యి కూడా వేసుకొని కట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను చూపించిన కొలతలకి సరిపోయిందండి. నేనైతే పాలు వేయలేదు, ఇక్కడ వరకు నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలాగన్నీ ముద్దలు చేసుకోవాలండి బీట్రూట్ రవ్వ లడ్డుకి. ఇప్పుడైతే లడ్డూలన్నీ చేసి పెట్టుకున్నానండి. ఇందాక మనము జీడిపప్పు వేసుకున్నాం కదా, ఇలాగ కొద్దిగా డెకరేషన్ చేసుకుంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు కొద్దిగా అట్రాక్షన్గా ఉంటుంది. మనకి ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా చేసి పెట్టేది చాలా త్వరగా అవుతుందండి బీట్రూట్ రవ్వ లడ్డు. టేస్ట్ కూడా మనం మామూలు రవ్వ లడ్డు కంటే బీట్రూట్ వేసేకున్న మూలాన ఇంకా టేస్ట్ ఇంకా బాగుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ కూడా కదండి, మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ బ్లడ్ లెవెల్స్ పెరుగుతాయి. కొందరు డైరెక్ట్గా బీట్రూట్ తినని వాళ్ళు ఉంటారు, అలాంటప్పుడు ఇలాగ కూడా చేసి పెట్టచ్చండి, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఈవినింగ్ స్నాక్ ఐటెం కింద ఇలాగ డెకరేషన్ చేసుకొని చేసుకోవాలండి. బీట్రూట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. మనం సైజెస్ కూడా మనం క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. నేను తీసుకున్న ఒక చిన్న కప్పుకే బాగానే అయినాయండి, ఒక టెన్ టు ట్వెల్వ్ వరకు రవ్వ లడ్డు. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ ఉంటాయి, కానీ ఇవే స్టో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం బయట పెట్టే అవ్వదు కదా రవ్వ లడ్డు. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను.
ఎంతో బాగా కుదిరిందండి రవ్వ లడ్డు. ఇంకా కొంచెం మనం ఆరినాక కూడా తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు అందరూ రవ్వ వేపుకున్నాక వెంటనే షుగర్ వేయొద్దండి. షుగర్ పౌడరు కొద్దిగా మనకి రవ్వ అంతా ఆరినాక షుగర్ పౌడర్ అప్పుడు వేయండి, లేకుంటే మెల్ట్ అయిపోతుంది వేడి దాని మీద. ఇదండి నా ఇవాళ నా వీడియో బీట్రూట్ రవ్వ లడ్డు. నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ వల్ల, సపోర్ట్ వల్ల ఇంకా మరికొన్ని వీడియోస్ చేసే ఎక్కువ నాకు వీలు ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.